Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి సుమిత్ర గురించి తెలుసుకుందామండి. సుమిత్ర భారతీయ సినిమా నటి. ఆమె దక్షిణ భారతదేశంకు చెందిన తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు భాషా చిత్రాల్లో నటించారు. ఆమె 1974, 85ల మధ్య ప్రధాన కథానాయికగా చేశారు. ఆ తర్వాత ఆమె 1990 నుండి తల్లి పాత్రలకు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కేరళలోని త్రిశూర్లో రాఘవన్ నాయర్, జానకి దంపతులకు ఆమె జన్మించారు. వీరికి ముగ్గురు సోదరులు ఉన్నారు. ఆమె తండ్రి ఆయిల్ రిఫైనింగ్ కంపెనీలో పనిచేశారు. ఆమె పాఠశాలలో చదువుతున్నప్పుడు నటి కేఆర్ విజయకు మార్గదర్శిగా ఉన్న మురుగప్పన్ మాస్టర్ వద్ద నృత్యం నేర్చుకున్నారు. సుమిత్ర మంచి క్లాసికల్ డాన్సర్. 19 ఏళ్ల వయసులో సుమిత్ర మలయాళ చిత్రం నృత్యశాల 1972లో చిన్న పాత్రతో తన కెరీర్ ప్రారంభించారు. ఆమె టాలెంట్ని గుర్తించిన దర్శకుడు ఏబి రాజ్ తన నిర్మలయం చిత్రంలో కథానాయికగా ఆమెను తెరంగేట్రం చేయించారు. తమిళంలో అపలున్ పెన్ తానే 1974లో వచ్చిన ఈ చిత్రం ఆమె మొదటి చిత్రం కాగా, కన్నడలో ఆమె మొదటి చిత్రం ముగియద కథే 1975లో. ఇందులో ఎవర్ గ్రీన్ పాట కంగాలు వందనే హెలిడేకు ప్రసిద్ధి చెందింది. ఆమె కన్నడలో విష్ణువర్ధన్, రాజేష్, తమిళంలో శివాజీ గణేశన్, జయశంకర్, శివకుమార్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి అనేక మంది ప్రముఖ హీరోలతో నటించారు. రజనీకాంత్, కమల్ హాసన్లతో హీరోయిన్గా నటించిన ఆమె ఆ తర్వాత వారికి తల్లిగా కూడా నటించారు. ఆమె తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు భాషల్లో 200కు పైగా చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం ఆమె సహాయక పాత్రలు పోషిస్తున్నారు. వీరు ప్రముఖ కన్నడ దర్శకుడు అయిన డి రాజేంద్ర బాబును 1980లో వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు కుమార్తెలు ఉమాశంకరి, నక్షత్ర. ఉమాశంకరి కన్నడ చిత్రం ఉప్పి దాదా ఎంబీబీఎస్ 2006లో వచ్చిన ఈ చిత్రంలో లీడ్ హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. మన తెలుగులో స్వామి సినిమాలో హరికృష్ణకి కూతురుగా నటించారు. అలాగే ఆమె ఉదయ టీవీలో ప్రసారమయ్యే చిక్కమ్మలో కూడా నటించారు. ఇక నక్షత్ర తమిళం చిత్రం దూతో కథానాయికగా తెరంగేట్రం చేశారు. సుమిత్ర మన తెలుగులో నటించిన సినిమాలొచ్చి 1973లో వచ్చిన అందాల రాముడు తొలి చిత్రం కాగా, చల్లని తల్లి, జరుగుతున్న కథ, వారాలబ్బాయి, మానస వీణ, శ్రావణ సంధ్య, బ్రహ్మరుద్రులు, త్రిమూర్తులు, సర్దార్ కృష్ణమ నాయుడు, అహనా పెళ్ళంట, విజేత విక్రమ్, రుద్రవీణ, గీతాంజలి, బొబ్బిలి రాజా, బుజ్జిగాడి బాబాయ్, అడవిలో అన్న, పెళ్లి చేసుకుందాం, మనసిచ్చి చూడు, సమరసింహారెడ్డి, భలేవాడివి బాసు, సంతోషం, జై చిరంజీవ, సూపర్, రారాజు, పూలరంగడు, బ్రహ్మ కన్నడ అనువాద చిత్రం 2014లో వచ్చిన ఈ చిత్రం, పవర్ 2014, ప్రేమతో మీ కార్తీక్, అమ్మమ్మ గారి ఇల్లు, ఎంత మంచి వాడవరా, ఇది 2020లో వచ్చిన ఈ చిత్రం చివరిగా కనిపించారు.
సుమిత్ర ఒక ప్రసిద్ధ భారతీయ నటి. ఆమె సినిమా ప్రపంచంలో ప్రయాణం 1960ల చివరలో ప్రారంభమైంది మరియు ఆమె త్వరగా దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ప్రముఖ వ్యక్తిగా మారారు. సుమిత్ర యొక్క బహుముఖ ప్రజ్ఞ మరియు సహజ నటనా నైపుణ్యం ఆమెను ప్రత్యేకంగా నిలబెట్టాయి. వివిధ శైలులు మరియు భాషల మధ్య సజావుగా పరివర్తన చెందటానికి ఆమెకు వీలు కల్పించింది. చిన్న వయసులోనే తన నటనా జీవితాన్ని ప్రారంభించిన సుమిత్ర తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో తనదైన ముద్ర వేశారు. 1979లో నినైతలే ఇనుక్కుం చిత్రంతో ఆమెకు గొప్ప విజయాన్ని అందించారు. అక్కడ ఆమె కమల్ హాసన్తో కలిసి తన నటనా నైపుణ్యాలను ప్రదర్శించారు. ఇది అనేక దశాబ్దాల పాటు సాగిన విజయవంతమైన కెరీర్కు నాంది పలికింది. దృఢ సంకల్పం ఉన్న కథానాయకుల నుండి సూక్ష్మమైన సహాయక పాత్రల వరకు విభిన్న పాత్రలు పోషించడంలో సుమిత్రకు ఉన్న సామర్థ్యం ఆమెకు విమర్శకుల ప్రశంసలు మరియు అంకితభావంతో కూడిన అభిమానులను సంపాదించి పెట్టింది. ఆమె నటనకు మాత్రమే కాకుండా ఆమె అందమైన స్క్రీన్ ప్రెజెన్స్ మరియు అద్భుతమైన సంభాషణ డెలివరీకి కూడా ప్రసిద్ధి చెందారు. 1980 మరియు 90లలో సుమిత్ర మౌన గీతంగళ్, కేలడి కన్మణి మరియు ఇదయ కోవిల్ వంటి చిత్రాల్లో చిరస్మరణీయమైన నటనతో ప్రేక్షకులను ఆకర్షించడం కొనసాగించారు. ప్రముఖ దర్శకులు మరియు నటులతో ఆమె సహకారాలు పరిశ్రమలోని ప్రముఖ నటీమణుల్లో ఒకరిగా ఆమె హోదాను పదిలం చేసుకున్నాయి. సినిమాలకు అతీతంగా సుమిత్ర టెలివిజన్లోకి అడుగుపెట్టారు. అక్కడ ఆమె వివిధ పాత్రలు తన ప్రతిభను ప్రదర్శించడం కొనసాగించారు. టెలివిజన్ సీరియల్స్లోకి ఆమె అడుగుపెట్టడం ఆమె కెరీర్కు కొత్త కోణాన్ని జోడించింది. తద్వారా ఆమె విస్తృత ప్రేక్షకులతో కనెక్ట్ అయ్యేలా చేసింది. సుమిత్ర వ్యక్తిగత జీవితం చాలా ప్రైవేటుగా ఉండేది. ఆమె కుటుంబం మరియు కెరీర్పై దృష్టి పెట్టింది. తన కళ మరియు వినోద పరిశ్రమ పట్ల ఆమెకున్న అంకితభావం ఆమె విశిష్ట కెరీర్లో అనేక అవార్డులు మరియు ప్రశంసలను సంపాదించిపెట్టింది. సంవత్సరాలు గడిచే కొద్దీ ఆమె సినీ పరిశ్రమలో గౌరవనీయమైన పెద్ద మనిషిగా మారడంతో భారతీయ సినిమాకు సుమిత్ర చేసిన కృషి మరింత స్పష్టంగా కనిపించింది. ప్రతి భాషలోనూ తన పాత్రకు తనే డబ్బింగ్ చెప్పుకునేవారు సుమిత్ర. ఆమె నటనా పరిశ్రమపై చూపిన ప్రభావం మరియు సినీ ప్రియులు జరుపుకుంటున్న కాలాతీత ప్రదర్శనల ద్వారా ఆమె వారసత్వం కొనసాగుతుంది. ఇటీవల సంవత్సరాలలో తెరపై సుమిత్ర ఉనికి తగ్గి ఉండవచ్చు, కానీ ఆమె ప్రభావం ఎప్పటికీ ఉంటుంది. అభిమానులు ఆమెను ఐకానిక్ పాత్రలను మరియు చిరస్మరణీయమైన నటనను ప్రేమగా గుర్తు చేసుకుంటుండగా, సుమిత్ర భారతీయ సినిమా ప్రపంచంలో ప్రతిభ మరియు దయా స్థితిస్థాపకతకు కాలాతీత చిహ్నంగా నిలుస్తున్నారు. సుమిత్ర మన తెలుగులో ఎక్కువగా మోసం చేయబడిన చెల్లెలి పాత్రలు మొదటిగా కనిపించారు. ఆ తర్వాత ఎన్నో డాక్టర్ పాత్రలు, తల్లి పాత్ర అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది గీతాంజలి సినిమాలో నాగార్జునకి తల్లిగా నటించారు. ఆ సినిమా ఎప్పటికీ అలాగా గుర్తుండిపోతుంది. పలు సినిమాల్లో డాక్టర్ పాత్రలు, సపోర్టింగ్ పాత్రలు చేశారు.
వీరి భర్త మరణించారు. వీరి ఇద్దరి అమ్మాయిలకు వివాహమైంది. ఇద్దరి అమ్మాయిలను తెలుగింటి కోడళ్లుగా పంపించారు నటి సుమిత్ర. పెద్దమ్మాయికి గాను ఒక బాబు, రెండో అమ్మాయికి కూడా వివాహం చేసినట్టు తెలిపారు. చిన్న వయసులోనే తల్లి పాత్రలు చేశారు. గీతాంజలి సినిమా అప్పుడు తను రెండో అమ్మాయితో ప్రెగ్నెంట్గా ఉన్నట్టు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో పాత వీడియోస్లో కూడా పలువురు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber. మీకు వీరి సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి. ఒకసారి వాటిని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.